హలో అండి, welcome to lbs silks. So ఈ శారీస్ అన్నీ కూడా మనము ఈ రోజు అయితే డిస్పాచ్ చేస్తున్నాం అనమాట అండి. చాలా మంది అడిగిన డౌట్లకి అయితే నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, వీడియో కూడా పోస్ట్ చేస్తాను అనమాట అండి. సో ఒకసారి చూడొచ్చు అనమాట అండి. ప్రతిదీ కూడా ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్, యూట్యూబ్ అలాగే ఇన్స్టా పేజ్ చూసి అయితే మనకి ఆర్డర్ ఇచ్చారనమాట అండి. సో ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఇవన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. సో చూసారు కదా, ఇది వచ్చేసి మంగళగిరి టిష్యూ శారీ అనమాట అండి. శారీ అయితే ఓపెన్ చేస్తాను. సో వీడియో చూస్తున్నప్పుడు మీరు ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా నాకు చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే మన కలెక్షన్ నచ్చితే please me friends and family member కూడా షేర్ చేయొచ్చండి. శారీ అంతా కూడా మనకు ఓవరాల్గా ఎలా వస్తుంది అనమాట అండి. సో పళ్ళు, బ్లౌజ్ అండి. సో వీటిలో కలర్ ఆప్షన్ ఉందన్నమాట అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2800 అండి. కలర్ ఆప్షన్ ఉంది. సో అలాగే ఇది కూడా ఉప్పాడలో మహానటి శారీ అనమాట అండి. కలర్ ఆప్షన్ ఉందన్నమాట అండి. పళ్ళు మనకి ఎలా వస్తుంది, ప్లెయిన్, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ఇలానే చెక్స్ వస్తుంది అనమాట అండి. ఉప్పాడలో మహానటి చెక్స్ శారీస్ అంటారు. ప్యూర్ పట్టు అనమాట అండి, సాఫ్ట్ పట్టు హ్యాండ్లూమ్ శారీ. సో వీటిలోనే ఉప్పాడలో వేరే మోడల్ అనమాట అండి. స్మాల్ జామ్దని బూటీస్ రావడం జరుగుతుంది అనమాట అండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ మనకి రాణి పింక్ వస్తుంది. సో ఇవన్నీ కూడా నేనైతే ప్యాక్ చేసి అయితే డిస్పాచ్ చేస్తాను అనమాట అండి ఇవి. సో చూసారు కదా, బుటీస్ కూడా మనకి వీవింగ్ బుటీస్ అయితే రావడం జరిగిందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. సో శారీ వీటన్నింటిలో కూడా కలర్ ఆప్షన్ ఉందండి. అలాగే మహానటిలో కూడా మన దగ్గర త్రిపురలో ఉందన్నమాట అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ. సో ఇది వచ్చేసి 1750 అండి, కలర్ ఆప్షన్ ఉంది. వీడియో మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇది వచ్చేసి పళ్ళు, ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ కాటన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గానే ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. పళ్ళులో మనకి స్ట్రైప్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే శారీ అంతా కూడా ఇలా చెక్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట అండి. ఇవన్నీ కూడా ఇప్పుడైతే మనం ప్యాక్ చేసి అయితే డిస్పాచ్ చేస్తున్నాము. ఫాస్ట్.